Hi students, this is Phani. Welcome back to my channel. JEE Main 2025 first session జనవరిలో రాబోతున్నటువంటి స్టూడెంట్స్ అందరికీ ఇదే జనవరి 2024లో ఏ టాపిక్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వచ్చినాయి అనేది ఈ వీడియోలో మీతో అయితే నేను డిస్కస్ చేయబోతున్నాను. ఇదే మరి వెయిటేజ్ కంటిన్యూ అవుతుందా 2025 జనవరిలో కూడా అంటే దాదాపుగా 90% అబోవ్ ఎప్పుడు కూడా వెయిటేజ్లో పెద్ద తేడా ఏమి ఉండదు. ఒకటి రెండు టాపిక్స్ కాస్త ఎక్కువగా తక్కువగా అటు ఇటు తిరగచ్చేమో, కానీ డెఫినెట్గా 90% వెయిటేజ్ అయితే అలాగే ఉంటుంది. జనవరిలో 2024లో ఏం జరిగిందంటే 10 పేపర్లు అంటే 5 డేస్ ఎగ్జామ్ జరిగింది. 5 10 సెషన్స్ జరిగినాయి. ప్రతి సెషన్లో 30 క్వశ్చన్స్ అనుకుంటే 10 into 30 300 questions ఉంటాయి. ఆ 300 క్వశ్చన్స్ నుంచి కెమిస్ట్రీలో జనరల్ ఆర్గానిక్ కెమిస్ట్రీ నుంచి 43 క్వశ్చన్స్ వచ్చినాయి. అంటే మినిమం ప్రతి క్వశ్చన్ పేపర్లో 4 క్వశ్చన్స్ జనరల్ ఆర్గానిక్ కెమిస్ట్రీ నుంచి ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. సో అలాగే D and F block elements నుంచి 21 క్వశ్చన్స్, అంటే 10 పేపర్లలో ఖచ్చితంగా ప్రతి పేపర్లో 2 questions D and F block elements నుంచి ఉన్నాయి. అలాగే హైడ్రోకార్బన్స్ కూడా మినిమం 2 క్వశ్చన్స్ అంటే 21 క్వశ్చన్స్ ఇచ్చారు. Chemical bonding and molecular structure నుంచి 20 క్వశ్చన్స్, అంటే ఈ టాపిక్ నుంచి మినిమం 2 క్వశ్చన్స్ ఖచ్చితంగా వస్తున్నాయి. ఈ టాపిక్ నుంచి అయితే 4 క్వశ్చన్స్ వస్తున్నాయి. అలాగే కోఆర్డినేషన్ కాంపౌండ్స్ కూడా 18 క్వశ్చన్స్, అంటే ఇది కూడా దగ్గర దగ్గరగా ప్రతి పేపర్లో 2 క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి అని, అంటే ఇక్కడ వరకు ప్రతి టాపిక్ నుంచి మినిమం 2 క్వశ్చన్స్ వస్తున్నాయని మాత్రం గుర్తుపెట్టుకోండి. అలాగే classification of elements and periodicity properties 16 questions, biomolecules నుంచి 13 క్వశ్చన్స్, ఎలక్ట్రోకెమిస్ట్రీ నుంచి 13 questions, halo alkenes and halo arenes నుంచి 13 క్వశ్చన్స్, సొల్యూషన్స్ నుంచి 12 క్వశ్చన్స్. అంటే ఇక్కడ వరకు కూడా ప్రతి 2 పేపర్లకి 3 క్వశ్చన్స్ వస్తున్నట్టు దగ్గర దగ్గరగా. సో ఇవి కూడా ఖచ్చితంగా మీరు ఈ ఇక్కడ 12 వచ్చినంత వరకు ఈ టాపిక్స్ అనేది డెఫినెట్గా ప్రతి ఒక్క స్టూడెంట్స్ ఎక్కువగా ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. నెక్స్ట్ ఈ టాపిక్స్ కనుక చూసుకున్నట్లయితే ఆల్కహాల్స్, ఫినాల్స్ అండ్ ఈథర్స్ నుంచి 10 క్వశ్చన్స్, కెమికల్ కైనెటిక్స్ నుంచి 10 క్వశ్చన్స్, రిడాక్స్ రియాక్షన్ నుంచి 10 క్వశ్చన్స్, అలాగే థర్మోడైనమిక్స్ నుంచి 10 questions, basic concepts of chemistry నుంచి 10 క్వశ్చన్స్. అంటే ప్రతి క్వశ్చన్ పేపర్లో ఒక క్వశ్చన్ మినిమం గ్యారంటీగా ఒక క్వశ్చన్ వచ్చే టాపిక్స్ ఇవి. అంటే 10 10 10 అంటే ఇవి తక్కువ అంచనా వేయకండి. జరిగిందే 10 పేపర్స్, అంటే ప్రతి పేపర్లో ఈ టాపిక్ నుంచి ఒక క్వశ్చన్ ఉంది అని అర్థం. అలాగే ప్రాక్టికల్ కెమిస్ట్రీ నుంచి 9 క్వశ్చన్స్, అంటే ఇది కూడా చాలా ఇంపార్టెంటే. ఆల్డిహైడ్స్ అండ్ కీటోన్స్ నుంచి 8 క్వశ్చన్స్, ఎమైన్స్ నుంచి 6 క్వశ్చన్స్, అయానిక్ ఈక్విలిబ్రియం నుంచి 6 క్వశ్చన్స్, పీ బ్లాక్లో 14 13 గ్రూప్స్, అలాగే పీ బ్లాక్లో 15 16 17 18 గ్రూప్స్ నుంచి 6 క్వశ్చన్స్. ఇవన్నీ టాపిక్ నుంచి 6 6 క్వశ్చన్స్ రావడం అయితే జరిగింది. అలాగే కెమికల్ ఈక్విలిబ్రియం 4 క్వశ్చన్స్ వచ్చినాయి అండ్ కార్బాక్సిలిక్ యాసిడ్ సంబంధించి 2 క్వశ్చన్స్ అయితే వచ్చినాయి. సో మీరు ఖచ్చితంగా ఈ టాపిక్ వెయిటేజ్ ప్రకారం చదువుకుంటే 2025 జనవరిలో ఖచ్చితంగా మీరు కూడా మంచి స్కోర్ అయితే తెచ్చుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ వెయిటేజ్ ఫాలో అవుతుందంటే పెద్ద మీరు లాస్ట్ 2-3 ఇయర్స్ కూడా చూసినా కూడా పెద్ద తేడా అయితే ఎక్కువేమీ అనిపించదు. మనం చదవాల్సింది వెయిటేజ్ ఉంది కాబట్టి ఎలాగో చదవాల్సింది తప్పదు. వెయిటేజ్ ప్రకారం చదువుకుంటే కాస్త ఎక్కువ స్కోర్ చేయడానికి అయితే ఛాన్స్ ఉండొచ్చేమో. ఒకసారి ఆలోచించుకొని మీ కెమిస్ట్రీ లెక్చరర్స్ కూడా ఒకసారి డిస్కస్ చేసుకొని బాగా చదవటానికి అయితే ట్రై చేయండి. డెఫినెట్గా మీకైతే మంచి పర్సంటైల్ ఫస్ట్ సెషన్లో రావాలని కోరుకుంటున్నాను. Wish all good luck guys. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.